శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం వృశ్చిక రాశి వారికి ఆగస్టు నెల ఫలితాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి వృశ్చిక రాశి వారికి ఈ నెలంతా కూడా పట్టిందల్లా బంగారమే అని చెప్తాను. సహజంగా వీరి యొక్క దూకుడు స్వభావానికి, తొందరగా ధనం సంపాదించాలనే మీ యొక్క తాపత్రయానికి ఖచ్చితంగా కుజుడు లాభస్థానంలోకి రావడం వల్ల సంపూర్ణంగా మీకు సహకరించడం జరుగుతూ ఉంటుంది. అంటే ముఖ్యంగా మీకు శత్రువుల నుంచి మిత్రులుగా మారే అవకాశం ఉంది. మీరు ఎవరికైతే ధనం అప్పుగా ఇచ్చి ఉన్నారో వారి దగ్గర నుంచి తిరిగి వచ్చే అవకాశం ఉన్నది. సహజ ఆరవ స్థానమైనటువంటి కన్యారాశి మీకు లాభస్థానం అయింది. అందువల్ల సాధ్యమైనంత వరకు మీరు ఉద్యోగపరంగానే, అది ప్రభుత్వ ఉద్యోగంలో ఉంటేనే బాగా రాణించగలుగుతూ ఉంటారు. అలాగే మీకు సొంత కుటుంబంలోనే శత్రువులు ఎక్కువగా ఉండడం వల్ల మీరు ఎంత అభివృద్ధి చెందుతారో వారి నుంచి అంత ఈర్ష్య వ్యతిరేకత రావడం జరుగుతూ ఉంటుంది. ప్రత్యక్షంగా ఎదురుగుండా మీతో మిమ్మల్ని ఏమీ చేయలేని వారు పరోక్షంగా మీ యొక్క అభివృద్ధికి అడ్డుకోవాలని ఏదో విధంగా ప్రయత్నాలు చేయడం జరుగుతూ ఉంటుంది. అయితే మీరు ఈ సమయంలో సహనం వహిస్తూ మీకు ఏదైతే రావలసి ఉందో అది ఆస్తిలో భాగం అవ్వచ్చు, మీరు ఇచ్చిన ధనం అవ్వచ్చు, మీరు ఒక ఉద్యోగంలో ఉంటే అది ప్రమోషన్ కావచ్చు, ఈ సమయంలో రావడం మీకు జరుగుతుంది. అయితే మిమ్మల్ని ఇరిటేట్ చేసే ప్రయత్నం చేస్తూ ఉంటారు, ఉద్యోగం నుంచి తప్పుకునే ప్రయత్నం చేస్తూ ఉంటారు. అలాగే మీ యొక్క సొంత అన్నదమ్ములు దాయాదులు ఎవరైతేనే కలిసి పార్ట్నర్గా వ్యాపారం చేస్తుంటే వాళ్ళు ఏదో విధంగా మిమ్మల్ని బయటికి పంపించాలనే ప్రయత్నం చేస్తూ ఉంటారు మీకు. కాబట్టి చాలా సహనంతో ఓర్పుతో ప్రయత్నం చేస్తే మీరు పెట్టినటువంటి ధనం, మీరు చేసినటువంటి కృషికి తగిన ఫలితం ఈ సమయంలో రావడం జరుగుతూ ఉంటుంది. అయితే మీరు చేయవలసిందల్లా ఓర్పుగా వ్యవహరించడమే తప్ప ఏమాత్రం తొందరపడినా మొదటికే మోసం వస్తూ ఉంటుంది. అయితే ఈ విధంగా వ్యక్తిగత సామర్థ్యం వల్ల, రియల్ ఎస్టేట్ వ్యాపారం వల్ల, వైద్య వృత్తి వల్ల కంపల్సరీగా మీకు సక్సెస్ ఆదాయం రావడం జరుగుతూ ఉంటుంది. అలాగే కొంతవరకు మరి ఏదో విధంగా ఒక దూరపు బంధువు నుంచి ఒక శుభవార్త వినడం కానీ, ఆయన మీకు ఇవ్వాల్సిన ధనం ఇవ్వడం కానీ జరుగుతూ ఉంటుంది. ఇక ముఖ్యంగా రవిగ్రహ సంచారం ప్రస్తుతం మీకు ఆగస్టు పదహారు తర్వాత చాలా అనుకూలంగా రావడం జరుగుతూ ఉంటుంది. అంటే ఇప్పటి వరకు ఆగస్టు పదహారు వరకు దశమ స్థానంలో కేతుగ్రహ సంచారం ఈ ఉద్యోగంలో కానీ వ్యాపారంలో కానీ చాలా అసహనంగా ఇబ్బందిగా ఉంటుంది. ఎప్పుడైతే రవి ఆగస్టు పదహారు తర్వాత ప్రవేశించాడో మీలో ఒక కాన్ఫిడెన్స్ పెరుగుతుంది. ఏదైనా సాధించగలమన్నటువంటి సమర్థతతో అప్పటి వరకు ఉన్నటువంటి వృత్తిపరమైన సమస్యల్ని పరిష్కరించుకొని అందరినీ డామినేట్ చేసే విధంగా మీ యొక్క హవా ప్రారంభమయ్యే అవకాశం ఉన్నది. ఇక ప్రస్తుతం అష్టమ స్థానంలో ఉన్నటువంటి గురు సంచారం వల్ల ఏ పని తలపెట్టినా ముఖ్యంగా ఆర్థికపరమైనటువంటి విషయాల మీదే ఆధారపడి ఉంటుంది. అంటే ధనాధిపతిగా రవి, ధనాధిపతిగా గురువు అష్టమ స్థాన సంచారం ఆకస్మిక ధనలాభానికి కారణమవుతుంటుంది. సడన్గా ఏదో ఒక శుభవార్త, అది పిల్లలకి సంబంధించింది కానీ, ధనానికి సంబంధించింది కానీ, ఉద్యోగానికి సంబంధించింది కానీ మిమ్మల్ని ఆశ్చర్యపరుస్తుందన్నమాట. సడన్గా మీరు ఊహించని విధంగా ఆ అభివృద్ధి ఉండడం జరుగుతూ ఉంటుంది. అలాగే మనకి భాగ్యస్థానంలో ఈ ఆగస్టు ఇరవయో తారీఖు తర్వాత శుక్ర బుధగ్రహ సంచారం వల్ల అనూహ్యంగా మీ యొక్క జీవిత భాగస్వామికి అంటే భార్య లేదా భర్తకి కంప్లీట్గా మంచి విదేశ అవకాశం కానీ ఉన్నత విద్య అవకాశం కానీ రావడం జరుగుతుంది. వ్యక్తిగతంగా మీరు ఏదన్నా ఉన్నత విద్య కొరకు అంటే పీజీలో ప్రవేశించాలి, ఒక మెడికల్ రంగంలో కానీ లేదంటే ఇంజనీరింగ్ రంగంలో కానీ ఉన్నత విద్య అవకాశాలు, డాక్టరేట్ లాంటి డిగ్రీ కోసం ప్రయత్నం చేస్తుంటే ఈ నెల ఇరవయో తర్వాత మీకు అటువంటి అవకాశాలు రావడం, పెండింగ్ సంబంధించినటువంటి విద్య ఏమైనా ఉంటే పూర్తవడం, సర్టిఫికేట్ లాంటివి మీకు రావడం, చిన్న చిన్న చికాకులు కొన్ని ఇబ్బందులు ఉంటే ఇవన్నీ కూడా సాల్వ్ అయ్యే అవకాశం ఉంది. అయితే విద్యార్థులు చాలా వరకు ఎక్కువ కృషి చేయవలసి ఉంటుంది. రొటీన్గా మీరు ఒక చదివేదానికన్నా ఎక్కువగా కష్టపడవలసి ఉంటుంది. ఏదైనా అవసరమైతే ఒక హాస్టల్లో కానీ ఒక ప్రశాంతమైనటువంటి ప్రదేశంలో చదువుకోవడం వల్ల ఎక్కువగా మీకు లాభించే అవకాశం ఉంది. ఎందుకంటే ఇక్కడ మనకి మరి మన శని భగవానుడు కూడా పంచమ స్థానంలో ఉన్నప్పుడు ఎలాగుంటుందంటే ఎంత చదివినా కూడా ఈ చిన్న చిన్న బిట్టులు లాంటివి మర్చిపోవడం జరుగుతూ ఉంటుంది. పైపిచ్చ శని భగవానుడు వక్రించి చతుర్థ స్థానం మీద తన దృష్టి పెట్టడం వల్ల చదువులో వెనకబడి ఉండడం, చదివింది జ్ఞాపకం రాకపోవడం, అంటే మీరు ఏదైతే ర్యాంక్ సాధిస్తారని అనుకుంటారో మీ తల్లిదండ్రుల యొక్క ఆశల్ని నిరాశపరిచే అవకాశం ఉంటుంది. దానివల్ల ఏంటంటే విద్యార్థులు తప్పనిసరిగా కష్టపడి చదవలసి ఉంటుంది. అయితే కొన్ని అనుకోని పరిస్థితుల్లో ఒక స్థిరాస్తి అమ్మాలనుకునే మీ ఆలోచన ఈ సమయంలో నెరవేరే అవకాశం ఉంటుంది. అయితే మీ యొక్క ఆస్తి మీదైనప్పుడు కూడా అది ఇతరుల ఆధీనంలో ఉండడం వల్ల, ఇతరుల పెత్తనంలో ఉండడం వల్ల అది మీకు అమ్మనకుండా చాలా ఇబ్బంది పెడుతూ ఉంటారు. వచ్చిన దాన్ని మార్కెట్ వాల్యూ కన్నా చాలా తక్కువగా అడిగే ప్రయత్నం చేస్తూ ఉంటారు. మరి ఈ కారణం వల్ల మీరు ఏదో విధంగా దాన్ని వదలగొట్టుకోవడమే మంచిది తప్ప ఎంత అంటే ఎంత న్యాయంగా మీకు రావాలో అంత రావడం కష్టం అవుతుంటుంది. కొంతైనా ఈ సమయంలో మీకు వచ్చే అవకాశం ఉంది కాబట్టి దాన్ని తీసుకొని అది వేరే విధంగా మీరు దాన్ని సంపాదించుకోవచ్చు. కానీ ప్రస్తుతం ఈ అనవసర అన అనవసర లావాదేవీల్లో ఈ స్థిరాస్తి సంబంధించిన విషయంలో జాగ్రత్త పడడం మంచిది. బట్ ఏదైనా ఈ సమయంలో స్థిరాస్తి వ్యవహారాలు సాధ్యమైనందుకు వాయిదా వేసుకుంటే మంచిది. ఏదైనా కొనాలనుకుంటే మాత్రం ఆ డాక్యుమెంట్లే కరెక్ట్గా ఉంటేనే తీసుకోవాలి తప్ప తొందరపడితే మాత్రం అది ఏదో ఒక లిటిగేషన్ ల్యాండ్ అయి ఉంటుంది, దానివల్ల నష్టపోతూ ఉంటారు. జాగ్రత్త వహించండి. ఈ సమయంలో మీరు లక్ష్మీ నరసింహస్వామిని ఆరాధించవలసి ఉంటుంది. అయితే ఒక యాదగిరి గుట్ట కానీ ఏదో ఒక లక్ష్మీ నరసింహస్వామి క్షేత్రాన్ని సింహాచలం కానీ దర్శించుకొని అక్కడ విధి విధానంగా స్వామిని వేడుకోవడం వల్ల కంపల్సరీగా భూమికి సంబంధించిన లావాదేవీలు, అన్నదమ్ములతో ఉన్న ప్రాబ్లమ్స్, అలాగే రుణ సమస్యలు చాలా వరకు సాల్వ్ అయ్యే అవకాశం ఉంటుంది. స్వస్తి. సాధారణంగా మన జన్మజాతకం బాగుంది, గోచారంలో కూడా గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి, అయినా కూడా సరైన ఫలితం రావటం లేదు అంటే మాత్రం మన గృహంలో వాస్తులో కంపల్సరీగా ఏదో ఒక తేడా కానీ ఇబ్బంది కానీ ఉండే అవకాశం ఉంటుంది. అయితే ఇన్నగాళ్ళుగా మేము ఇదే ఇంట్లో ఉంటున్నాం, బాగానే ఉంది, ఇప్పుడు ఎందుకు ఇలా ఉందని కొంతమందికి అనుమానం రావచ్చు. ఏదైనా ఒక గృహానికి శంకుస్థాపన జరిగిన తర్వాత చాలా కొన్ని దోషాలు అయితే ఇమీడియట్గా వస్తాయి, నైరుతి లాంటివి ఉంటే. కొన్ని దోషాలు ఏంటంటే ఒక ఏడు సంవత్సరాల తర్వాత లేదా పద్నాలుగు సంవత్సరాలు దాటిన తర్వాత తమ ప్రభావాన్ని చూపడం జరుగుతూ ఉంటుంది. వాటి నుంచి మనం పరిష్కారం పొందాలంటే ఆ గృహంలో నిత్యం దీపారాధన, పుణ్య కార్యక్రమాలు, పూజా కార్యక్రమాలు, వ్రతాలు, నోములు జరుగుతుంటే చాలా వరకు ఆ పవర్ వల్ల ఆ వాస్తు దోషం అణిగి ఉంటుంది. ఏదో కారణం వల్ల మధ్యలో మానేస్తే ఇబ్బందులు కూడా రావచ్చు. అయితే శాశ్వత పరిష్కారం ఏంటంటే మీ యొక్క గృహంలో వాస్తు దోషం ఉన్నా లేకపోయినా దక్షిణామూర్తి ఫోటో దక్షిణామూర్తి ఫోటో వీలైనంత వరకు ఒక పెద్ద సైజులో ఉత్తరం గోడకి అమర్చవలసి ఉంటుంది. అది దక్షిణ వైపు చూస్తూ ఉంటుందన్నమాట. ఆ విధంగా అమర్చడం వల్ల గృహంలో ఉన్నటువంటి విద్యార్థులకి విద్య బాగా వస్తుంది. ఎవరైతే మీ యొక్క సంతానం సుమారు ఇరవై ఇరవై ఐదు సంవత్సరాలు వచ్చినా కూడా మీ మాట వినకుండా ఇబ్బంది పెడుతూ సరైనటువంటి క్రమశిక్షణ లేకుండా ఇంట్లోనే సొంత ఇంట్లోనే డబ్బులు తీసుకెళ్ళిపోవడం, ఇవ్వనప్పుడు తల్లిదండ్రులను దండించడం, ఇటువంటి సంతానం ఉన్నవారు కూడా ఈ దక్షిణామూర్తి ఫోటో పెట్టడం వల్ల ఒకే రోజులో అయితే మార్పు రాదు, కానీ నెమ్మది నెమ్మదిగా ఇటువంటి స్వభావం ఉన్న పిల్లలు మారడం, ఆ గృహం వాస్తుపరంగా అనుకూలంగా ఉంటుంది. దాంతోపాటు ఇంకొక చిన్న రెమెడీ ఏంటంటే, మనకి తెల్ల జిల్లేడుతో చేసినటువంటి శ్వేతార్క గణపతి ఎక్కువగా కాణిపాకం వెళ్ళినప్పుడు అక్కడ అమ్ముతూ ఉంటారు. అది ఒకటి తెచ్చుకొని గృహంలో ఎక్కడ పెట్టినా పర్లేదు, అది ఒక సంవత్సరం పాటు ఆ గృహంలో ఉన్నటువంటి వాస్తు దోషాలని కాపాడుతూ ఉంటుంది. ఓ సంవత్సరం అయిన తర్వాత మళ్ళీ దాన్ని నిమజ్జనం చేసి కొత్త దాన్ని పెట్టుకోవడం వల్ల కంపల్సరిగా చిన్న చిన్న వాస్తు దోషాలు సాల్వ్ అవుతాయి. అలాగే తరచూ ఈ మోటార్ సైకిల్ కానీ కార్లు కానీ యాక్సిడెంట్లు అవుతున్నాయి అనుకున్నప్పుడు కూడా వాళ్ళు ఆ కారులో ఈ తెల్ల జిల్లేడుతో చేసినటువంటి విఘ్నేశ్వరుడు యొక్క ప్రతిమని పెట్టుకోవడం వల్ల ఆ సమస్యల నుంచి బయటపడడం జరుగుతూ ఉంటుంది. సహజంగా ఈ తెల్ల జిల్లేడు చెట్టు ఒక వంద సంవత్సరాలు ఆ పైన ఉన్నప్పుడు సహజంగానే వాటి వేర్లు వినాయకుడి రూపంలో ఏర్పడడం జరుగుతుంది. అదృష్టవశాత్తు అది ఎవరికన్నా లభిస్తే అలా మొత్తం ఏ విధంగా కటింగ్ చేయకుండా ఆ రూపాన్ని అలాగే తీసుకొచ్చి మన గృహంలో కానీ లేదంటే ఒక దానికి ఒక దేవాలయం కట్టి పూజించుకోవడం వల్ల ఎన్ని తరాల నుంచి వచ్చినటువంటి ఇబ్బందులన్నా తొలుగుతాయి, ఎంత గొప్ప రోగమైన నుంచైనా బయటపడడం జరుగుతూ ఉంటుంది. ఇది సాధారణంగా వాస్తుపరమైన సమస్యలు ఉన్న వాళ్ళకి. ఇంకా జనరల్ ప్రాస్పరిటీ నిమిత్తం ఒక చిన్న పరిహారం ఎక్కువగా ఇది ఉత్తరాదిలో ఈ ఒరిస్సా ప్రాంతంలో కానీ బీహారు లేదంటే యూపీ ప్రాంతాల్లో ఎక్కువగా వాడుతూ ఉంటారు. ఏదైనా ఒక ప్లాస్టిక్ కవర్లో ఒక యాలక్కాయ ఒకటి కానీ ఐదు కానీ, అలాగే లవంగాలు ఒక ఐదు, కొద్దిగా కుంకుమ పువ్వు, కొద్దిగా పటిక బెల్లం అంటే పటిక బెల్లం ముక్కలు ఒక ఐదు, అలాగే కొద్దిగా సింధూరం, ఈ ఐదు వస్తువులు కూడా ఐదు సంఖ్య వచ్చేలాగంటే వచ్చే ఐదు సంఖ్యలో కొన్ని పేసుకొని ఒక కవర్లో పెట్టుకొని అది ఏదైనా ఇష్టదైవం పాదాల వద్ద ఉంచి మీ మనసులో కోరిక చెప్పుకొని మీరు దాన్ని పాకెట్లో పెట్టుకోవడం. అంటే ఎప్పుడూ కాదు, ఎప్పుడన్నా కోర్టు సమస్య ఉంది, ఉద్యోగం ఇంటర్వ్యూ ఉంది, అప్పు కోసం వెళ్తున్నాం, ఇలాంటి సమయంలో ఇది తయారు చేసి మీరు జేబులో పెట్టుకొని ఆ పని మీద వెళ్ళండి. కంపల్సరీగా ఆ పని పూర్తవుతుంది. పూర్తయిన తర్వాత దాన్ని ఏదన్నా హోమంలో కానీ అగ్నిలో కానీ లేదంటే పారే నదిలో కానీ పారవేయడం వల్ల ఈ సక్సెస్ రావడం ఎక్కువగా జరుగుతూ ఉంటుంది. తరచూ సింధూరం బొట్టు పెట్టుకున్నా కూడా ఎటువంటి ఫలితం అన్నా రావడం జరుగుతూ ఉంటుంది. ఇలాగ అనేక పరమైనటువంటి సమస్యలకి చిన్న చిన్న తాంత్రిక పరిహారాలు కూడా ఉండడం జరుగుతూ ఉంటుంది. అలాగే మానసిక అశాంతితో మీ యొక్క పిల్లలు ఎవరైనా ఇబ్బంది పడుతుంటే, లవ్ ఫెయిల్యూర్స్ ఉన్నవాళ్ళు మానసిక అశాంతితో ఉంటే వాళ్ళు తల కింద తలకడ కింద ఒక ఉల్లిపాయ అంటే వెల్లుల్లిపాయ పెట్టడం వల్ల కంపల్సరిగా వాళ్ళ తల కింద ఒక తెల్ల ఉల్లిపాయ అంటే మనకి వెల్లుల్లిపాయ పెట్టడం వల్ల ఇలాంటి మానసిక రోగులుగా ఉన్నవాళ్ళు నెమ్మది నెమ్మదిగా దాని నుంచి బయటపడడం జరుగుతూ ఉంటుంది. సో ఏదైనా ఒక దీర్ఘకాలిక వ్యాధి అయినా ఏదైనా మామూలుగా వైద్యం చేసుకుంటూ కొన్ని చిన్న చిన్న రెమెడీస్ చేసుకోవడం వల్ల వాటి తగ్గుతాయి. ఎక్కువగా మీకు ధనం నిలవ ఉండాలి, ఐశ్వర్యవంతులు కావాలంటే ఒక అద్భుతమైన రెమెడీ ఏంటంటే శివాలయంలో మారేడు దళాలతో పూజ చేస్తూ ఉంటారు. అటువంటి మారేడు దళం ఒకటి తీసుకొని మీ పర్సులో పెట్టుకోండి. అది ఎంత ఐశ్వర్యాన్ని ఇస్తుందో మీరే ఆశ్చర్యపోతారు. స్వస్తి.